ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది అవసర నిమిత్తానికి అమౌంట్ దొరకట్లేదని చాలా బాధపడుతూ ఉంటారు, ఎన్నో తిప్పలు పడుతూ ఉంటారు. అప్పు అయినా సరే ఆ టయానికి మనకు దొరకాలిగా. మనకి ఏదన్నా ఇబ్బంది ఉండొచ్చు, అవసరానికి ఏదన్నా ఇంట్లో కావచ్చు, లేకపోతే క్రెడిట్ కార్డ్ బిల్లు కట్టుకోవాలని కావచ్చు, ఇంకెవరికైనా అప్పు కావాలనుకోవచ్చు, మన అవసర నిమిత్తం ఏమైనా కావచ్చు. మన అవసర నిమిత్తానికి డబ్బులు దొరకాలి, ఆకస్మిక ధనప్రాప్తి మనకు రావాలి అని మీరు అనుకుంటే అప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఓ కొబ్బరికాయ తెచ్చుకోవాలి. కొబ్బరికాయ ఏ కొబ్బరికాయ అంటే పీచు తీసి ఉండే కొబ్బరికాయ. కొబ్బరికాయలో మొత్తం మూడు రకాలు. ఒకటి బురిడీకాయ, అంటే కొబ్బరికాయకి పైన బొచ్చు ఉంటుంది, అది కాదు. రెండవది దేవుడికి కొట్టే కొబ్బరికాయ. మూడవది కొల్లగొట్టే కొబ్బరికాయ. దిష్టికి తీసి కింద కొట్టేదానికి వెనకాల ముసికుండదు, అంటే దాని తోక మొత్తం తీసేస్తాం, ఓన్లీ కొబ్బరికాయ మాత్రమే రౌండ్గా ఉంటుంది, అది కొల్ల కొడతారు బయట పక్క దిష్టికి తీసి. రెండవది దేవుడి దగ్గర కొట్టే కొబ్బరికాయ. ఈ కొబ్బరికాయని తెచ్చుకోవాలి. ఈ కొబ్బరికాయ తెచ్చుకొని మీరు ఏం చేస్తారంటే కొద్దిగా ఆవు నెయ్యి, కొద్దిగా సింధూరం, ఓ తమలపాకు. ఈ పూజకి కావాల్సింది మనకు నాలుగే వస్తువులు. అందులో ఒకటి పీచు తీసి ఉండే ఫ్రెష్గా ఉండే కొబ్బరికాయ ఒకటి, రెండవది ఓ తమలపాకు, కొద్దిగా ఆవు నెయ్యి, సింధూరం. ఈ తమలపాకులో కొద్దిగా ఆవు నెయ్యి వేసి అందులో సింధూరం వేసి మొత్తం కొంచెం చూర్ణంగా చేసుకొని ఆ కొబ్బరికాయ మీద స్వస్తిక్ గుర్తు వేసుకోవాలి. అపసవ్య స్వస్తిక్ గుర్తు కాదు, గుర్తుపెట్టుకోండి. స్వస్తిక్ రెండు ఉంటాయి. అయితే స్వస్తిక్ గుర్తు వేసుకొని మీరు ఆ కొబ్బరికాయని దేవుడి దగ్గర పెట్టి మీకు ఏ అవసర నిమిత్తం అమౌంట్ రావాలనుకుంటున్నారో, ఎంత కావాలి అని అనుకుంటున్నారో అది మీరు కోరుకొని ఆ కొబ్బరికాయని తీసుకొని వెళ్ళి ఎక్కడైనా వాటర్లో వదిలేసేయండి. అది కాలువ కానీ, నది కానీ, బావి కానీ, చెరువు కానీ, సముద్రం కానీ ఏదైనా పర్వాలేదు.
వీలున్నంత వరకు ఇది నీళ్ళల్లో వదలడానికి చూడండి. మాలా హైదరాబాద్లో ఉన్నారు, మాకుండే ఒక్క మూసిన తప్ప ఇక్కడ పెద్ద నదులైతే ఏమీ లేవు. అలా ఇబ్బందిగా అంటే వాటర్ ఫెసిలిటీ లేని వాళ్ళు ఎవరైనా ఏమి చేయాలి అంటే ఒక బౌల్లో నీళ్లు తీసుకొని, అంటే ఈ కొబ్బరికాయ పట్టేంత బౌలు, అలాంటిది ప్లాస్టిక్ది కానీ స్టీల్ది కానీ ఇత్తడి కానీ ఏదైనా కానీ తీసుకొని అందులో నీళ్లు పోసి ఈ కొబ్బరికాయని తీసుకొని వెళ్ళి ఆ పాత్రలో వదిలేసేయాలి. అలా వదిలేసిన తర్వాత సాయంత్రం అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత ఆ కొబ్బరికాయ తీసుకొని వెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లోనో లేదంటే ఎక్కడికన్నా పడేసి వచ్చేయచ్చు. చెత్త కుప్పలో మాత్రం దయచేసి వెయ్యరాదు. ఓ చెట్టు పచ్చని చెట్టు మొదట్లో పెట్టేస్తే చాలు. లేదు అనుకుంటే దాన్ని పగలకొట్టి మనం ఆ కొబ్బరి తీసుకొని మనకేదన్నా ఇంట్లో ఉపయోగించుకోవచ్చు. కానీ వీలున్నంత వరకు ఇది ఏదైనా నది కానీ కాలువ కానీ బావి కానీ చెరువు కానీ ఇందులో మాత్రమే వదలడానికి చూడండి. ఇది వీలు లేని వాళ్ళు మాత్రమే బౌల్లో వదలండి. అంత దూరం వెళ్ళి ఎక్కడ వదులుతాం కదా, గురువు గారు చెప్పారు కదా దీంట్లో ఏమని దీనిలో వేసేద్దాం అనుకోవాకండి. వీలున్నంత వరకు నదిలో కానీ బావిలో కానీ చెరువులో కానీ వేస్తే ఆ ఫలం వేరే ఉంటుంది. కుదరని వాళ్ళు తప్పనిసరి పరిస్థితులు చేసుకోవచ్చు. అయితే మీరు పొద్దున్నే ఈ కొబ్బరికాయ మీద మీరు ఆ సింధూరంతో స్వస్తి గుర్తేసేసి మీరు దేవుడి దగ్గర పెట్టి మీరు పని మీద వెళ్ళిపోవాలి. అంటే ఎవరైనా డబ్బులు అడగాలి, ఏదైనా అమౌంట్ తెచ్చుకోవాలి, ఎవరితోనా మాట్లాడాలి అన్నప్పుడు మీరు వెళ్ళి వచ్చేసిన తర్వాత సాయంత్రం దీన్ని తీసుకొని వెళ్ళి నదిలో కానీ బావిలో కానీ చెరువులో కానీ వదలాలి. లేదు అంటే ఓ బౌల్లో వేసి పక్క రోజు తీసుకొని దాన్ని పడేయాలి తప్ప మీరు పూజ చేసిన వెంటనే తీసుకుని వెళ్ళి దీన్ని నదిలో కానీ బావిలో కానీ అలా వదలకూడదు. ఏమైతే కోరిక కోరుకున్నారో కొబ్బరికాయ మీద మనం స్వస్తిక్ గుర్తు సింధూరం తీసి దేవుడి దగ్గర పెట్టి మీరు ఆ పని మీద వెళ్ళిపోయి వచ్చిన తర్వాత ఈ కొబ్బరికాయని తీసుకుని నీళ్ళలో వదలాలి. ఇలా మీరు ఫైనాన్షియల్ అమౌంట్ కోసం వెళ్ళే ముందు కొబ్బరికాయ మీద ఈ స్వస్తిక్ గుర్తు వేసి మీరు వెళితే హండ్రెడ్ పర్సెంట్ ఆ పని అయిపోతుంది. ఈ చిన్నపాటి పూజా విధానం పాటించి మీకు రావాల్సిన అమౌంట్ మీరే ఏర్పాటు చేసుకోండి. కృష్ణార్పణం.